Hi viewers, welcome back to our channel. ఈ రోజు వచ్చేసి మనం guntur kothapetలోని శ్రీ పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడనే వచ్చేసరికి ఒక షాప్ అయితే ఉంది. న్యూ షాప్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాం మన ఛానల్లో అనమాట. sri Lakshmi Vasavi ladies emporium నుంచి అయితే షేర్ చేస్తున్నామండి. ఇక్కడ వచ్చేసరికి మీకు ఎక్స్క్లూజివ్గా plainలో different verities of sari collection అయితే దొరుకుతుంది. అండ్ అలాగే కేరళ కుట్టి శారీ కలెక్షన్ కూడా అయితే ఉందండి. అండ్ మనకు వచ్చేసరికి blouses collection, especially stretchable blouses వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. మనం ఏదన్నా ఆన్లైన్లో మీషోలో ఫ్లిప్కార్ట్లో చూసుంటాం కదా, బట్ వీళ్ళ దగ్గర stretchable blouses up to triple X L వరకు కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి. అంతేకాదు ఇక్కడ వచ్చేసరికి ఫ్యాబ్రిక్స్లో ఉంది కలెక్షన్ ఎక్స్ట్రాడినరీ అనమాట. బయట మీరు ఫ్యాబ్రిక్స్లో వన్ మీటర్ తీసుకుంటే ఎంత కాస్ట్ అవుతుంది, వీళ్ళ దగ్గర సిక్స్ మీటర్ అదే కాస్ట్లో అయితే ఇస్తున్నారు. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్లెయిన్లో కూడా మీకు Jimmy Choo, space silk, crunchy silk, crush item, అన్ని రకాల ప్లెయిన్ డిఫరెంట్ శారీ కలెక్షన్ కూడా అయితే చూపించబోతున్నాను. అండ్ అలాగే వచ్చేసరికి కట్ శారీస్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయండి. సో మిస్ చేసుకోవద్దు. కొరియర్ ఫెసిలిటీ ఉంది, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. Only online payment, cash on delivery option అయితే లేదు. Let's go to the video.
Hi viewers, welcome back to our channel. ఈ రోజు కొత్తగా మీకు ఒక షాప్ అయితే ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నానండి. మన guntur kothapetలో అయితే ఉంటుంది. sri Lakshmi Vasavi ladies emporium నుంచి అయితే షేర్ చేస్తున్నాము. హాయ్ జ్యోతి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నామండి. Welcome to my shop అండి.
Thank you thank you.
Sri Lakshmi Vasavi ladies emporium అండి మంది. మా దగ్గర అన్ని ప్లెయిన్స్ దొరుకుతాయండి. జిమ్మిచూ, స్పేస్ సిల్క్, మామూలు ప్లెయిన్ జార్జెట్ అన్ని దొరుకుతాయండి.
Plain లో అన్ని వెరైటీస్ దొరుకుతాయి.
అన్ని వెరైటీస్ దొరుకుతాయి మీకు. మీటర్ ముక్క దగ్గర నుంచి శారీ దాకా, ఫుల్ శారీ దాకా అవైలబిలిటీ ఉందండి.
అంటే కట్ శారీస్ ఉంటాయి, ఫుల్ శారీస్ కూడా ఉంటాయా?
కట్ శారీస్ తక్కువ అండి, ఓన్లీ ప్లెయిన్ ఫుల్ శారీసే ఉంటాయి.
తక్కువ, ఫుల్ శారీస్ ఎక్కువ ఉంటాయి. ఓకే ఓకే. సో ఈ రోజు కలెక్షన్ ఏం చూపించబోతున్నారు?
స్పేస్ సిల్క్ అండి.
ఓన్లీ స్పేస్ సిల్క్ లో డిఫరెంట్ కలర్స్ అండి. ఎన్ని మీటర్లు ఉంటుంది?
స్పేస్ సిక్స్ అబౌవ్ అండి, సిక్స్ థర్టీ దాకా వస్తుంది.
Six to six thirty cutting వస్తుంది ఫుల్ sari.
అవునండి, కొంచెం ఏదైనా ఎక్కడైనా డ్యామేజ్ రావచ్చు, సూక్ష్మ లోపాలు వస్తాయండి.
ఓకే ఓకే ఓకే
వస్తే రావచ్చు, లేకపోతే లేదు. వస్తాయనే తీసుకోండి, తర్వాత మళ్ళీ అది ఇది అని రిటర్న్ అయితే లేదు.
ఓకే. సో కలర్స్ అయితే చూసుకోండి, వన్ బై వన్ అయితే చూపిస్తున్నాను.
మన దగ్గర ఫోర్ హండ్రెడ్ శారీస్ ఉన్నాయండి స్పేస్ సిల్క్ లోని.
ఓకే, అయితే మనకి సో బేల్స్ అయితే రెడీగా అయితే ఉన్నాయండి.
వచ్చిన కలర్సే వస్తాయి. బేల్ అయితే రెడీగా ఉంది. ఇవాళ కొత్తగా వచ్చిందండి బేలు.
ఓకే, స్పేస్ సిల్క్ లో డిఫరెంట్ కలర్ చార్ట్ చూపిస్తున్నానండి. సిక్స్ మీటర్ నుంచి సిక్స్ అండ్ హాఫ్ మీటర్ వరకు అయితే ఉంటుంది. సిక్స్ థర్టీ కటింగ్ దాకా అయితే ఉంటుంది అనమాట. ఎక్కడైనా మైనర్ మిస్టేక్స్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
మిస్టేక్స్ వచ్చే వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
ఆ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అండి, ఉండొచ్చు ఉండకపోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. కొరియర్ కూడా అయితే ఇచ్చేస్తున్నారుగా.
ఇస్తానండి కొరియర్ కూడా
ఓకే, కొరియర్ ఫెసిలిటీ ఉందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది.
లేదు.
And no return, no exchange అండి. ఆల్రెడీ ప్రతిదీ వీడియోలో మెన్షన్ చేస్తున్నాము. స్మాల్ మిస్టేక్ ఉంటుంది అనే చెప్తున్నాము. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే పర్చేస్ చేసుకోండి. సో కొత్తపేట కాబట్టి డైరెక్ట్ గా మీరు విజిటింగ్ కూడా అయితే ఉంటుందండి. ఆఫ్లైన్ చక్కగా విజిట్ చేయొచ్చు. మీకు నచ్చిన కలర్ అనేది తీసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసరికి శారీస్ గానే కాదు, ఇవి వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్స్ కి, లెహంగాస్ కి అలా అయితే కన్వర్ట్ చేసుకోవచ్చు అండి. ఐటమ్ వచ్చేసరికి original space silk collection.
original space Silk అండి.
సో కలర్ చార్ట్ అయితే చూసేద్దామండి.
బ్లాక్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి.
ఓకే, బ్లాక్ కూడా చాలా మంది బ్లాక్ అడుగుతున్నారు. సో బ్లాక్ కూడా అవైలబుల్ ఉందండి.
బ్లాక్, ఎల్లోస్ ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చేస్తామండి.
Okay, golden yellows full stock అండి. అసలు ఏ కలర్ ఆ కలరే అన్నమాట. కలర్స్ కూడా అన్ని కలర్స్ ఉన్నాయి.
ఒకదానికొకటి సంబంధం ఉండదు అసలు.
ఇదిగోండి, ఎల్లోలో కూడా మనకి లైట్ డార్క్ షేడ్ అయితే వస్తుంది. జ్యోతి గారి ప్రైస్ ఎంత?
ఓన్లీ టూ ఫిఫ్టీ అండి, నో bargain అండి.
Okay, only
కొంతమంది మేము ఎక్కువ తీసుకుంటాం, మాకు ఎంత తగ్గించవచ్చు కానీ మేము హోల్సేల్ ప్రైజే పెట్టేస్తున్నామండి, two fifty.
okay only two fifty rupees అయితే పడుతుందండి. చక్కగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దగ్గర ఉన్న వాళ్ళు ఫాస్ట్ గా విజిటింగ్ అయితే చేయండి. ఫారల్స్ కొరియర్ అనేది యూస్ చేసుకోండి. డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నాను. అండ్ ఫోర్ హండ్రెడ్ శారీస్ వరకు రెడీ టు డిస్పాచ్ లో అయితే ఉన్నాయి.
ఇవన్నీ ఇవన్నీ బండిల్స్ అండి. ఇంకా వేరే బండిల్స్ కూడా ఉన్నాయి, గోడౌన్లో ఉన్నాయండి. అన్ని చూపిస్తే ఇక్కడే టైం అయిపోతుందని.
ఓకే ఓకే ఇదిగోండి కలర్ చార్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ కొంచెం మీరు బల్క్ లో తీసుకునే పని అయితే వీడియో కాల్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి.
హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఉంటుంది.
రెండు ఉంటాయి.
ఐటమ్ ఏంటండి?
నెక్స్ట్ వచ్చేసి క్రిస్మస్ సందర్భంగా కేరళ కాటన్ అండి.
ఓ వైట్ శారీసా?
క్రిస్మస్, సంక్రాంతి అంతా వైటే కదా,
Okay, so white saris collection, white లో different verities అండి.
different అండి, ఒకదానికొకటి సంబంధం ఉండదు,
కేరళ శారీస్ డిజైన్స్ అనేది మాత్రం వేరు వేరుగా అయితే ఉంటాయి.
వేరు వేరుగా వస్తాయి. బండి ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుందండి. మేము కొన్ని డిజైన్సే పెడుతున్నాము, మీ షాప్కి వస్తే చాలా డిజైన్స్ ఉంటాయి ఇంకా.
ఓకే, ఇవేంటంటే అసలు రెగ్యులర్ వేర్ కాదండి, పార్టీ వేరే వీళ్ళు చూపించే కలెక్షన్ అయితే వచ్చేసరికి.
ఇవన్నీ పట్టు చీరల క్లాత్లో అండి.
ఇవి ఎలా అండి వీటి డీటెయిల్స్, ఎంత ప్రైస్ ఉంటుంది, ఎన్ని మీటర్స్ వస్తాయి?
సిక్స్ మీటర్స్ ఎబోనే వస్తుందండి. Three hundred rupees అండి.
okay ఓకే
బ్లౌజ్ కూడా వస్తుంది, ఫ్రెష్ అండి, నో డ్యామేజ్ నో మిస్ప్రింట్ ఏమి ఉండదు.
ఫ్రెష్ ఐటమ్ అండి. ఓకే, సో కేరళ కుట్టి శారీ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. ఇవి కూడా అంతే, మీరు శారీస్ గా ఆర్ ఎల్స్ హాఫ్ శారీస్ గా కన్వర్ట్ చేసేసుకోవచ్చు. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. Fresh item, six meter and అబౌనే వస్తుంది శారీ అయితే వచ్చేసరికి.
ఇది లాంగ్ ఫ్రాక్స్ గా కూడా కుట్టించుకుంటున్నారండి, చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి పైన బోర్డర్ వేసి కుట్టించుకుంటున్నారు, చాలా బాగుంటుంది.
అవును,
ఇదిగోండి ఇలా బుటాస్ లాగా.
సో మనకి దీనిలో ఫ్యాబ్రిక్ పరంగా మాత్రం ఫ్యాన్సీ స్టైల్ అయితే వస్తుందండి. ఐటమ్ అయితే వచ్చేసరికి party wear collection, only three hundred rupees పడుతుంది. సో ఇలా ప్లెయిన్ ఓన్లీ బోర్డర్ తీసుకోవచ్చు, జకాట్ స్టైల్ తీసుకోవచ్చు, checks pattern with mango border style తీసుకోవచ్చు. ఏదైనా సింగిల్ సారీ అయినా కొరియర్ చేస్తారండి. స్క్రీన్ షాట్ తీయండి, వెంట వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. అండ్ దీనిలో వచ్చేసరికి ఆల్ ఓవర్ థ్రెడ్ డిజైన్స్ కూడా అయితే ఉన్నాయి.
మొత్తం గోల్డ్ కలర్ బుటీస్ వస్తున్నాయి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇది చూసారా, చిన్న మ్యాంగో బోర్డర్, చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్, హాఫ్ వైట్ బేస్ లో అయితే వస్తుంది. సో హాఫ్ వైట్ లో చూపిస్తున్నానండి కేరళ శారీ కలెక్షన్. మన guntur kothapet అండి, sri Lakshmi Vasavi ladies emporium నుంచి అయితే షేర్ చేస్తున్నాము.
ladies ఓకే అండి, ఇంతవరకు కేరళ కాటన్.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ ఏంటండి?
జిమ్మిచూ శారీస్ అండి.
Jimmy Choo item.
Six thirty cutting వస్తుంది.
ఓకే,
ఓన్లీ టూ హండ్రెడ్. ఇవి కూడా డ్యామేజెస్ వస్తాయి, సూక్ష్మ లోపాలు.
ఓన్లీ టూ హండ్రెడ్ అండి. వీటిలో okay okay crunchy style, little crush, ఇలా జిమ్మిచ్చులో కూడా డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉందండి. బట్ మంచి షైనింగ్ అయితే వస్తుంది. అండ్ కలర్ చార్ట్ కూడా బాగుంది. అసలు లైట్ కలర్ కాంబినేషన్స్ ఎక్కువ ఉన్నాయి ఇందులో. మంచి ఇదిగో లావెండర్ చాలా మంది అడుగుతున్నారుగా, కనకాంబరం కలర్ కాంబినేషన్, ఆ పాచి గ్రీన్, ఆ light baby pink colour combination, sea green. And next one వచ్చేసరికి మనకి రేడియం ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది.
కాటన్ ఏం లేవులే.
అనుకోవచ్చు అనమాట. సో ఇలా మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇవే కాదు,
ఆ, అవి కూడా అండి మొత్తం
ఇదిగోండి, ఇంకా చాలా అయితే ఉన్నాయి.
ఈ మొత్తం జిమ్మిచూ శారీస్.
జిమ్మిచ్చులో ఫుల్ స్టాక్ అయితే ఉంది.
టూ హండ్రెడ్ శారీస్ అండి అవన్నీ.
Okay, two hundred saris available ఉన్నాయి. Single sari price only two hundred పడుతుంది. ఓకే, నెక్స్ట్ ఐటమ్ ఏంటండి?
నెట్ శారీ అండి.
Net
Six thirty cutting, no damage, no misprint, only hundred rupees.
Hundred rupees.
ఈ టూ కలర్స్ అవైలబిలిటీ, గ్రే కలర్.
ఒక్కసారి ఓపెన్ చేయరా? అంటే బోర్డర్ కొంచెం డిఫరెంట్ గా ఉంది.
ఓకే.
ఓకే.
తీసేసుకో.
ఇవి నెట్టెడ్ బేస్ మీద అయితే వస్తాయండి. బటర్ఫ్లై నెట్ అంటారు కదా, సో అలా సాఫ్ట్ నెట్ వస్తుంది.
Soft net అండి.
అండ్ ఇదిగోండి, బోర్డర్ మాత్రం మనకి కొంచెం డిఫరెంట్ గా, శారీకి బోర్డర్ ఎలా ఉంటుంది అలా తెలుస్తుంది. సో ఒకసారి అయితే ఓపెన్ చేసి అయితే చూద్దాము. నెట్టెడ్ బేస్ లో అయితే వస్తుందండి. Soft net with two side కూడా మీకు బోర్డర్ అయితే వస్తుంది.
ఒకటి.
అండ్ క్రాప్ టాప్ కి చాలా బాగుంటుంది.
రెండు. చాలా బాగుంటుంది. సాటిన్ లైనింగ్ వేసుకుని కుట్టించుకుంటే.
అవును, సిక్స్ థర్టీ కటింగ్ అన్నారు కదా?
అవునండి.
సిక్స్ థర్టీ కటింగ్ తో only hundred rupees fresh item.
అవునండి.
ఓకే, మనం జనరల్ గా నెట్ మీటర్ యాభై రూపాయలు పెట్టి తీసుకుంటున్నాం.
తీసుకుంటున్నాం.
దానికన్నా ఇలా సిక్స్
శారీ తీసేసుకుంటే మొత్తం ఫుల్ గా వచ్చేస్తుంది.
ముందు ఏంటంటే బోర్డర్ కూడా హైలైట్ అవుతుంది ఇందులో వచ్చేసరికి. బట్ ఏంటంటే ఓన్లీ టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
అవును.
గ్రే కలర్ ఒకటి, cement colour, yellow. Next okay okay green కూడా ఉంది మనకి. Dark bottle
Bottle green, bottle green.
Three colours అయితే అవైలబుల్ అయితే ఉన్నాయండి. కొంచెం ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఇవి ఓన్లీ ఈ స్టాక్ ఏ ఉందా? Limited stock?
Limited stock అండి.
ఓకే, ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి, shipping extra. So next item అయితే చూద్దామండి.
ఇది వచ్చేసి కట్ శారీ అండి.
కట్ సారీస్.
డ్రెస్సెస్ కి చాలా బాగుంటది, శారీకైనా చాలా బాగుంటది. సిక్స్ సిక్స్ కటింగ్ వస్తుందండి.
Six metre cutting.
Six metres cutting, single joint అండి.
ఓకే ఓకే
ఇదిగోండి.
ఇది కూడా మనకి ఫ్యాన్సీ స్టైల్ అండి.
ఫ్రాక్స్ కి చాలా బాగుంటుందండి ఇది.
అవును,
ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
వన్ ఫిఫ్టీ ఓన్లీ.
ఉమ్.
Six metre వస్తుందండి చక్కగా వన్ ఫిఫ్టీ రూపీస్. That కొంచెం
ఇవి డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా ఎలిగెంట్ గా ఉంటాయండి.
అవును, ఫ్యాబ్రిక్స్ లో అయితే ఇవి చాలా కాస్ట్ అయితే ఉంటాయండి.
ఉంటాయండి.
ఎందుకంటే జెరీ లైన్, అది ప్రింట్ కూడా కాదు, మీకు జెరీ లైన్స్ అయితే వస్తున్నాయి. అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అండి ఇప్పుడు చూపించేది.
లెహంగాస్ కి చాలా బాగుంటదండి.
సూపర్ ఉంది నిజంగా. క్రాప్ టాప్స్ కి మనం బాటమ్ పార్ట్స్ గా కానీ ఒక లాంగ్ స్కర్ట్ లాగా, రఫిల్ స్కర్ట్ లాగా యూస్ చేసుకోవచ్చు. నిజంగా బుష్ లా ఉంటది. చిన్నపిల్లలకు కుట్టండి, ఏదైనా బర్త్డే పార్టీస్ కి ఎక్సలెంట్ అయితే ఉంటదండి.
చాలా
ఓన్లీ నూట అవును ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి.
నైట్ పార్టీలు చాలా బాగుంటదండి.
వన్ బై వన్ కలెక్షన్ చూద్దాము. సో ఇప్పుడే స్టాక్ అయితే వచ్చిందండి ఇవైతే. సో కొంచెం డిఫరెంట్ గా కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. అండ్ సాఫ్ట్ వస్తుంది మీకు ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసరికి.
Six meters.
Okay, six metre cutting తో వస్తుంది. అది ఫ్లోరల్ విత్ సాటిన్ బోర్డర్ వస్తుందండి. సో మంచి అఫీషియల్ లైట్ కలర్ కాంబినేషన్స్ తో సూపర్బ్ ఉంది ఐటమ్ అయితే. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
బొటెక్ లో మీటర్ వచ్చేసి ఇది టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఉంటదండి.
అవును, సో ఫ్యాబ్రిక్స్ దాకా వెళ్తే మనకి కాస్ట్ పేలిపోద్ది, బట్ ఇలా తీసుకోవచ్చండి చక్కగా.
అవునండి, ఇలా తీసుకుంటే మీకు చాలా కన్వీనియంట్ గా డ్రెస్ అయిపోద్ది స్టిచ్చింగ్.
అవును,
ఇలా కట్ వర్క్ లాగా వచ్చి లేసెస్ కూడా వచ్చినాయి. ఈ లేసే చాలా కాస్ట్ అవుతుందండి,
ఓకే, అవును,
సిక్స్ హండ్రెడ్ అలాగా ఉంటుంది లేస్. మా దగ్గర కూడా ఉన్నాయి.
లేస్ బాగుంది చక్కగా. లేస్ అటాచ్మెంట్ కూడా ఇచ్చేస్తున్నారు ఇందులో.
అన్నిటికి రావండి, కొన్నిటికే వస్తాయి.
అవును,
మళ్ళీ అన్ని అలా వచ్చినాయి అడగద్దు,
ఇది చూడండి అసలు గోల్డ్ దేని మీదకైనా సెట్ అయిపోయింది అసలు.
సెట్ అయిపోద్ది.
అండ్ బోర్డర్ లెస్ గా తీసుకున్నారనుకోండి మీరు, అంబ్రెల్లా కటింగ్ అయితే ఇంకా బాగుంటుంది, పర్ఫెక్ట్ ఉంటుంది.
సేమ్ కలర్ అండి ఇది. ఇది
ఇందా ఫస్ట్ లో చూపించింది కదా సేమ్. ఓన్లీ నూట యాభై రూపాయలేనండి.
ఇవన్నీ ice cream colour chart, light colour chart అండి మొత్తం. Lavender colour,
complete fancy material అండి, అసలు రెగ్యులర్ గా దొరికే ఐటమ్ అయితే కాదు.
light onion pink.
Okay, light apple green వస్తుంది, లైట్ యాపిల్ గ్రీన్. అండ్ ఇది చూసారు ఎంత బాగుందో, చాలా బాగుంది.
Yes, ఇది చాలా బాగుంటుందండి. ఇది కుట్టించుకుంటే నైట్ ఫంక్షన్స్ చాలా బాగుంటుందండి. ఒకదానికి ఒకటి సంబంధం లేదు,
అవును, కలర్ ఆప్షన్ చూడండి, మొత్తం ఐస్ క్రీమ్ కలర్ చాట్ నిజంగా చాలా లైట్ గా ఉంది కలర్స్.
రెండు ఒకటే.
మళ్ళీ ఇది ఇంకొక కలర్, సేమ్ ప్యాటర్న్ లో ఇదిగోండి త్రీ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. అండ్ మన స్టార్టింగ్ చూపించింది కూడా అన్నమాట. Only one fifty,
ఇది కూడా చూడండి, border కూడా లేదు, చాలా బాగుంది.
ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే అయితే ఉందండి. ఇవి మాత్రం తొందరగా వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి ఈ స్టాక్ అయితే మాత్రం. సో తొందరగా బుక్ చేసేసుకోండి. అండ్ నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం విజిట్ చేయండి షాప్ ని, అడ్రస్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది.
ఈ ఐటమ్ ఎక్కడ దొరకను కూడా దొరకదండి ఇది.
లాస్ట్ బట్ not least అండి, హైలైట్ అన్నమాట డిజైన్ అయితే. ఇది చూడ చూసారా అసలు మనకి స్వరోస్కి స్టోన్స్ వర్క్ ఉంటుంది కదా, అలాగే కట్ వర్క్ బేస్ లో అయితే వస్తుంది. సింగిల్ పీస్ ఏనండి. ఇలా వర్క్స్ వచ్చినాయి మాత్రం ఒకటి రెండు అంతే, అంతకు మించి అయితే లేవు. అందరూ ఇదే మాత్రం అడగద్దు, ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇది కూడా అంతే, మనకి six meter cutting cut saree collection only one fifty rupees అండి. శారీగా కన్వర్ట్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ డ్రెస్ గా కన్వర్ట్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్ కి బాగుంటుంది, మామ్ అండ్ డాటర్ డ్రెస్సెస్ కి కూడా బాగుంటుంది ఈ ఐటమ్ అయితే.
బాగుంటుంది. బ్లౌజెస్ అండి, ఎవరికైనా సెట్ అయిపోతాయి.
Stretchable blouses collection next item.
అవును, ఇది చూడండి, అన్ని కలర్ చార్ట్.
Okay,
ఏదైనా వన్ ఫిఫ్టీ పడుతుందండి.
సో కలర్ చార్ట్ లో మనకి white, okay, pink, green, black, maroon ఎలా అయితే ఉందండి.
pink
ఒక్కసారి స్ట్రెచ్ చేసి చూపించరా?
ఇవి అడ్జస్టబుల్ అండి. ఇప్పుడు ఒక మీటర్ బ్లౌజ్ కొనాలంటేనే హండ్రెడ్ రూపీస్ పైన అవుతుందండి. స్టిచ్చింగ్ కాస్ట్ అంతా. ఒక బ్లౌజ్ కావాలంటే మొత్తం ఫోర్ హండ్రెడ్ అవుతుంది. అలాంటి వన్ ఫిఫ్టీలోనే మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే,
ఇదిగోండి,
సో ఇలా చూస్తున్నారు కదండి, మనకి స్ట్రెచబుల్ వస్తుందండి. సో స్ట్రెచబుల్ బ్లౌజెస్ కలెక్షన్ అయితే అవైలబుల్ గా అయితే ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి okay, only one fifty rupees మాత్రమేనండి ప్రైస్ అయితే.
నెక్ కూడా only one fifty.
ఒకసారి వరా ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి, కలంకారీ డిజైన్ విత్ మనకి గోల్డ్ కలర్ ప్రింటెడ్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
కలంకారీ డిజైన్ అండి.
కంప్లీట్ స్ట్రెచబుల్ అండ్ మీకు సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్ కూడా వచ్చేసరికి. సాఫ్ట్ మెటీరియల్స్ తో విత్ ప్రిన్స్ కట్ వస్తుంది. ఈ బ్లౌజ్ అయితే వచ్చేసరికి విత్ ప్రిన్స్ కట్ మనకి ఎల్బో స్లీవ్ అయితే వస్తుందండి. అప్ టు టూ ఎక్స్ఎల్ వరకు కూడా మనకి స్ట్రెచ్ అయితే అవుతుంది.
త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయండి.
త్రీ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయి. ఓకే, ఇలా మీకు ప్రింట్ కావాలంటే ఇదిగోండి వైట్, నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ అండ్ ఇది వచ్చేసరికి బ్లాక్.
బ్లాక్ అండి అది.
ఓకే, ఇది వచ్చేసరికి bottle green colour combination అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్ అండి.
ఇది బాటిల్ గ్రీన్, maroon వస్తుంది. ఇది పింక్.
పింక్ షేడ్ వస్తుంది. సో ఇలా కలర్స్ మీకు అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇవే కాదు మీకు ప్లెయిన్ లోనే సెల్ఫ్ డిజైన్స్ లో కూడా ఉన్నాయి.
ప్లెయిన్ లో ఇవి అయితే ప్లెయిన్ అండి. ఇవి బనియన్ క్లాత్ వస్తుందండి.
బనియన్ క్లాత్ వస్తుంది.
బనియన్ క్లాత్ అంటారు అండి. ఇదైనా వన్ ఫిఫ్టీనే.
ఇదైనా వన్ ఫిఫ్టీ వెల్వెట్ బేస్ మీద అయితే వస్తుంది.
వెల్వెట్.
కంప్లీట్ మనకి స్ట్రెచబుల్.
ఇదైతే డబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా వస్తుందండి ఇది.
ఆహా, ఓకే. ఈవెన్ ఏంటంటే క్రాప్ టాప్స్ మీద కూడా వాడుకోవచ్చు ఇవి.
ఆ బాగుంటదండి.
ఓకే, ఇంకా పైన ఇంకా ఏంచి ఎక్కించుకోవడమేనంటే ఓపెనింగ్ అంటూ బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ ఓపెన్ ఏమీ లేదు.
ఆ ఓపెన్ అంటే ఏం లేదు.
ఓకే, క్రాప్ టాప్స్ కి యూస్ చేసుకోవచ్చు అండి. ఐటమ్ అయితే వచ్చేసరికి ఫ్రంట్ మాత్రం ప్రిన్స్ కట్ ఇచ్చారు.
ఇదిగోండి, ఇది బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ నెక్.
స్ట్రెచబుల్ బ్లౌజెస్ ఏదైనా one fifty.
One fifty.
Okay, ఇది సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. దీనిలో కలర్స్ ఉన్నాయా అండి?
ఉన్నాయండి.
సో సెల్ఫ్ డిజైన్ ఒక్కసారి చూసుకోండి, బాగుంది. ఈ ఐటమ్ కూడా బాగుందండి. చక్క నూట యాభై రూపాయలకి.
రెడ్ అండి,
Red colour combination, next bottle green shade వస్తుంది అండ్ పింక్.
green, pink,
మీకు ఇది ఇది సెల్ఫ్ డిజైన్ అనేది చేంజ్ అవుతుందండి. జిగ్జాగ్ డిజైన్, ఫ్లోరల్ ప్యాటర్న్, ఇలా ప్యాటర్న్ వైజ్ చేంజ్ అవుతుంది. బట్ ఏంటంటే సెల్ఫ్ డిజైన్ అనేది కామన్ అయితే వస్తుందండి.
వైన్ కలర్ అండి.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది wine Colour combination.
Wine colour.
డైమండ్ డిజైన్ అయితే వచ్చింది. ఇది వైన్ కలర్ కాంబినేషన్ లో. సో నెక్స్ట్ ఐటమ్ వస్తే కంప్లీట్ ప్లెయినా? Okay.
Pink, orange.
Navy blue, yellow, pink, orange, red. So ఇలా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మెరూన్ కలర్ కాంబినేషన్. ఇవి వచ్చేసరికి ప్లెయిన్ లో మీకు సెల్ఫ్ బుటా స్టైల్ అన్నమాట. ఇలా వస్తుంది, చిన్న బుటా స్టైల్ వస్తుంది.
అది ఇంకొన్ని నేను ఓపెన్ చేస్తాను.
సో ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. మిగిలిన same pattern, only one fifty అండి.
Same pattern.
అప్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ అయితే ఉన్నాయి. కంప్లీట్ స్ట్రెచబుల్ వస్తుంది.
ఇవన్నీ త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి ఇది.
ఇవి triple X L size. Okay okay.
చూడండి, లైక్రా ఫ్యాబ్రిక్.
బ్లౌజ్ కమ్ మనకి క్రాప్ టాప్.